దక్షిణము, తూర్పు ఈ మూడు ప్రదేశాలు తిరిగి విచారించిన ఎందుకు కూడా మనకు సరిపడిన వచ్చిన మనకు ఎక్కడ కనిపించలేదు, మరి ఎక్కడ కూడా దొరకలేదు.
అవునండి.
మిగిలిన పరమదేశం ఒకటే ఒకటి. ఈ పరమదేశం ఎక్కడ వెళ్తాము, ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా.
అలాగే పోదాం పరండి. ఏ ఇబ్బంది?
ఆహా!
ఏయ్!
మరి ఆ దక్షిణ దేశము
దక్షిణ దేశం వదిలిపెట్టరా రాఘవలారెడ్డి, దేశాయి రెడ్డి. గోలుగుండకో గోలుగుండకో మధ్యలో పాలేరు, మధ్యలో పాలేరు, రామగుండకో గోలుగుండకో మధ్యలో పాలేరు, మధ్యలో పాలేరు. ఒడ్డుకొచ్చిన రాఘవలారెడ్డి, దేశాయి రెడ్డి.
శివ శివ హర హర శంభో శంకర.
రెడ్డి.
ఏం చేస్తారు మమ్మల్ని? దక్షిణ దేశం విడిచిపెట్టి పరమట దేశం వెళ్ళే మధ్యలో పాగేటి ఒడ్డుకు వచ్చాము ఇరువురు కలిసి.
ఆయ్. అవునండి.
ఎలా ప్రవహిస్తున్నది
బా, ఏం మాత్రం బాగేరప్ప.
ఏమి
బా వలసల్లో, బుడపెక్కల్లో, కొరమేల్లో, బుడదల్లో.
ఇంకా ఇంకా
దాని ముసిలి ముసిలే,
ఎలా ఒరే దుర్మార్గుడా, ముసలి కాదు వాళ్ళు, ముసలి వాళ్ళు.
దాన్నే ముసిలి మింగేద్దాం కిరీటం కూడా దక్కలేదా? ఓడసారి లోక్కనంటది.
పాగేరిన తర్వాత చేపలు ఉంటాయి, కప్పలుంటాయి, తాబేళ్ళు ఉంటాయి, మరి ముసళ్ళు కూడా ఉంటాయి.
అవి ఉంటాయి, కప్పలు కూడా ఉంటాయా?
అవునా?
ఉండొచ్చు పో.
వీటికి దేనికి నువ్వు భయపడవలసిన అవసరం లేదు.
ఆయ్.
ఈ పాగేటి ఒడ్డున కూడా ఉంచుకొని ఈ నైట్ ఇక్కడ పవలించి ఉదయం లేచి మన పరమదేశం ఎట్లా వేరే పోయినచ్చు మనకున్న కష్టములన్నీ తొలగి మనకి ఎట్లా వేరే కుదురునేమో.
ఒకటి ప్రవహించి పోయినచ్చు. ఒకటి
అతి శీఘ్రంగా పాగేటువంటి కూడా ఉంచడమా?
అలాగే రెడ్డి.
కొలువు కొలువు శృంగారమయ్యున్నాడు కొలువు శృంగారమయ్యున్నాడు.
శృంగారమాయున్నాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు కొలువు శృంగారమాయున్నాడు. రాఘవరెడ్డి కొలువు శృంగారమాయున్నాడు. కొలువు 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 రాఘవరెడ్డి కొలువు శృంగారమాయున్నాడు. తలారి, ఎలా ఉన్నారు మన గుడారములో?
ఏమయ్యా? ఏమందా కొట్టావు రెడ్డి?
అవును, ఎండ ఎండప్పుడేరా, నీడ నిలబడేరా, అంచుకు మొదలప్పుడేరా.
ఈ పక్క లేదుపా, ఆ పక్క ఏంది రెడ్డి, ఈ పక్క లేదుపా, మధ్యలో బొక్కేంది రెడ్డి?
అది గాలి తోడడానికి, వెలుతురు పెట్టడానికి గాలి పెట్టుకు అంటారు.
మన కొట్టావు రెడ్డి.
మరి అట్లా ఏంది గుడారం ఉంచుతానా?
నువ్వు రెడ్డి అంటే రెడ్డివే, కోకనా రెడ్డి,
ఏమనుకుంటున్నారా? ఏ
కోకనా రెడ్డి కాబట్టి వస్తాను ఏదైనా.
అవును తలారి, ఈ భాగ్యాన్ని కూడా వచ్చాను కదా, అది అక్కడ కనిపిస్తుంది చూడు.
రెడ్డి ఏంపా?
ఈ భాగ్యం అతను ఇక్కడ కనిపిస్తున్నది ఏ పావుకొండ పట్నం.
పావులు పట్నం పట్నం అందున
ఆ పావుకొండ పట్నం అందున నా చిన్న రాజు ఇతను సపరేట్ ఉంటాడు.
అవునండి.
అతని దగ్గర 5,600 వచ్చాను అంచనా.
అవునప్ప,
కానీ తను ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు.
ఎవరుంటారు రెడ్డి?
ఎవరు అడుగుతున్నావా?
అవును కదా,
వాడు ఉతకాల కాదు.
వారు ఎవరైతే నాకేమి రెడ్డి?
వాని పేరా చాలా పేర్లప్ప.
ఏం పేరు రెడ్డి? వాళ్ళమ్మకి ఇద్దరు మొగుళ్ళారెడ్డి
వాని దగ్గర నీ అమ్మకి ఇద్దరు మొగుడు అంటే చేతితో లేకపోతున్నాడు.
నన్ను అంటారు.
వారి ఇంటి పేరు సరాపు వారు, వారి పేరు గుర్రప్ప అంటే పలుకుతాడు.
అరే
మరి వారి బేరమా ఉడికిన బేరమా?
ఏమి బేరము? నేను కొడుకున్న ఇప్పుడు చేయలారెడ్డి, చేయక తప్పుతావప్ప.
మరి ఎలా చేస్తాము? వెళ్ళి తొందరగా పోయిస్తాను.
రతికుల చిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా రతికుల చిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రామారారా కౌసల్య రామారారా.
ఓహో నుదుటిని కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధురం. నుదుటిని కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధురం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రతికుల తిలకారా. ఓహో వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించరారా. రతికుల తిలకారా. చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. ఓహో బుగ్గల చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరారా. రతికుల తిలకారా. అయ్యా శరబ్ గురప్ప. అయ్యో పెద్ద. నెత్తి మీద నిలవంక చుట్ట, చుట్ట మీద తున్న పొదట్టు, నెత్తిలే నిలవంక చుట్ట ఓ చిన్నదానా. తెర మీద కానిగ చెట్టు, కింద మామిడి చెట్టు పండుగయ్యా నచ్చవే బాబా, గప కింద నచ్చవే బాబా. ఎవచేలో మెట్టే విరిచి దివచేలో మోపే పెట్టి మొగు మీద చెయ్యే వేసి నీ మీద కల్లే బాబా.
కూడా ఈ నాలి ముండమయ్యా, ఈ తాడు తెచ్చ ఎప్పుడు కానీ ఏమో సందకాడ ఊరి నెక్క అప్పుడా కుమ్మరా
కుమారు కుమారుని
ఎక్క ఇది ఎట్టబాని ఊరా అప్పుడా ఓరే కుమారా ఇప్పుడా
నీ కూడా మంచి కుమారుడు అయిపోయా.
డాడీ ఓ దేడా దేడా ఊతకట్టే.
ఇప్పుడా యా ఇప్పుడా ఎప్పుడా
ఓ ఓ లేయి డాడీ, లేపు లేపు.
నా కొడుకు లేపాలంటే జేసీబీ ఎత్తుకోను బాబా.
జేసీబీ ఏమంత మంచినాడా?
వీడు ఎరువు ఎరువులు ఏడ చెప్తారా?
ఏనుగుడ్డ
కాదురా, ఇన్నావు నేను కొట్టి ఏమినావురా?
సినిమా పెట్టే.
చిన్నమ్మ తాగి విన్నావా?
చిన్నమ్మ కాడి కాదా, సినిమాకి వింటే.
ఓ సినిమాకా? ఏ సినిమా నాయనా?
ఏమదాకా సినిమాకు
మా అమ్మ దగ్గర విన్నావా?
మీ అమ్మ నేను కాదా,
యమదాకా సినిమాకు ఎంట్రీ రావాలి.
ఇంటిరావా? ఇంటిరావు రా.
అయినా ఇంటికి రమ్మని రావు.
ఓ పెద్ద ఆయన కూడా అయినా
ఏంటి ఉండాలి?
రా. కాదురా, ఎర్రావు అర్థం కట్టి వచ్చినావా?
కట్టేసి వచ్చిన
వాడు కట్టేది కాదు.
ఏడా
ఇంటికాడనే కట్టేసి సినిమా పోయిండే.
కట్టినావా? ఎర్ర పక్క కట్టినా ముందు పక్క కట్టేసినావురా?
ఎనపక్క కట్టినా.
ఆ పక్క కట్టేసినావా?
అంటే ముందు కడితే బాగుంటుంది అని
నా కూడా
చెప్పాడే బా
కట్టేది ఎలాగనే ముందు.
కూడా ఏందిరా ఇది ఎంత?
బా
ఏంది?
ఏంది ఇది ఎంత సుక్క సుక్కలు పెట్టి తెచ్చిందిరా? ఏంది ఇది?
వాడు గట్టి కట్టి అంతా
రత్తమా
ఏమిరా ఇది ఎంత కట్టినావా?
కట్టి కట్టి ఆ పని చేయరు కానీ నీ కొడుకు.
ముండమ్మ, ఎందురా ఇంత రక్తం ఉంటుందిరా?
ఏమో డాడీ.
నువ్వంటే ఎట్ట కట్టినా వాడనే కట్టాడు కదా.
కూడా ఊరికి నడిచిందే.
బా
నమస్తే.
నమస్తేనా.
ఎవరైనా?
మా డాడీ, మా అమ్మ మూడు, వాళ్ళ అమ్మ మూడు, నేను.
మీ డాడీ? నువ్వు ఎదురా?
మా అమ్మ మూడు ఆయన, వాళ్ళ అమ్మ మూడు నేను.
ఆయన ఏం చెప్తాను తమ్ముడు?
ఏందంట వాడు? ఏందంట వాడు?
వాడా ఏమో వచ్చినాడంట అడుగు.
అవునా? సరేలే.
పోయిచ్చా, బాయ్.
మీ డాడీ నేను మాట్లాడతా.
కాదురా, అదేవా
పెద్ద అయినా పోయిచ్చా.
యో పెద్ద అయినా,
పోతాడా?
పెద్ద అయినా సరాపు గుర్రప్పంటే నువ్వేనా అని, సరాపు గుర్రప్పంటే నువ్వేనా అని.
ఎట్టా కొట్టి తాగుతానికే చారాదైన పెద్ద లే. నేను చారాదైనానా?
నువ్వు దగ్గర సరే కాదు పెద్ద అయినా మాది ఓలుగొండ పట్నం, ఓలుగొండ పట్నం, ఓలుగొండ పట్నం.
నేను తాగినా నాది. చేతులు చేసి నన్ను మెట్టు కొడతావా? నన్ను మెట్టు కొడతావు నువ్వు
ఒరి ఒరి నీ యాది ముస్లిం అయ్యా
అంటే కదయా.
ఇట్టు కాదు పెద్ద అయినా మాది ఓలుగొండ పట్నం, ఓలుగొండ పట్నం.
ఉగాది
రావురెడ్డి కింద గుమ్మస్తా, నా పేరు తల్లారు తల్లారు అంటారు పెద్ద అయినా.
పెద్ద రాగం వచ్చింది నీకు.
నీ అమ్మకు వచ్చింది పో. మంచి నమ్మాలి కూడా పట్టిస్తావా?
నా కొడుకు పెళ్లి చేసి 3 రోజులు కాబట్టి నా కోడ కొడతాను నువ్వు. కుమ్మరా వాడు చూడరా, వాడు చూడ, నీ పిల్ల పెడతాడు వాడు చూడవాడు,
ఏం డాడీ?
వాడిని పిల్ల పెడతాడు వాడు.
తమ్ముడు నేను అడిగింది మంచి నమ్మాని కూడా, నమ్మాని కోడలు అడిగిన.
ఏనా? మా నాయనకు వరుసోడు చెప్పాలనుకునే నేను వెళ్ళిపోయినాలే.
ఎట్లా నువ్వు చెబుతావు అట్లా?
లో చెప్తా చూడా డాడీ బాయ్.
చెప్పు ఎట్లా?
ఎలా
ఇది దీంట్లో ఏమవుతుంది నీకురా?
కోడలికి వచ్చినావా?
చూడా లే దురపోతులకు వచ్చినా,
ఇది అదే
అందుకని వచ్చిన దురపోతులకు వచ్చిన. కోడలు నా మంచి నమ్మాలి నేనంటే అంటే వల్ల వీడు ఏంటంటే మాట డే పెద్ద మంచి నమ్మాలి కోడలు కావాలా?
ఈ మందంతా నాదే.
నీదే నువ్వు సంపాదించినావా?
నేను కాదా రెడ్డి సుబ్బిరెడ్డిదే.
ఏం పెద్ద నువ్వు సంపాదించిన బిల్డప్ కొడతావు కదరా.
నేను గుమ్మస్తాను.
నువ్వు బిత్తలానివే, నేను బిత్తలానే.
నువ్వు కూడా మిత్రులవేనా? అబ్బా ఎట్లా?
నేను గుమ్మస్త పని చేస్తా. సరేగా నేను కోరుకుంటా, మంచి నమ్మాలి కోరుకుంటా. నాకు అవి పట్టేయాలి సరేనా? దాని కూర్చోాల పిల్లకిత్తరా
ఆవుల మీద గుబులు అయ్యి అవి తీసుకుంటాను అమ్మా. చదువులు అనుకుంటాయి ఆవుల మీద.
ఎట్టనిగా అయ్యే కావాలి నాకు, రెండు రెండు కావాలా?
ఎంత బేరమా?
బేరమా? నీ రెండిద్దరు కలిసి 30,000 ఇస్తా పెద్ద.
30 25,000 25,000
ఏది బేరం? ఈ బేరమా? నేను 30,000, వీడు 25,000 అంటాడు వీడు.
25,000
చూడు బేరం అంటే ఎట్టుండాలా? లాస్ట్కి ఈయనకి సున్నా చేస్తా ఎక్కిచ్చి. పెద్ద ఆయన 50,000 ఇస్తా పో, 50,000 ఇస్తా.
15,000
లంచారు బేరం పద్ధతి ఇది దొరికింది. నీకు ఎక్కడ తగ్గరా చెప్తా కొడక, నా ఏడు పట్టి సున్నా చేస్తా నీకు. పెద్ద నీకు 70,000 ఇస్తా, 70,000 పో.
150 రూపాయలు.
కోట సరిపోతుందా?
ఎంత?
150 రూపాయలు.
150 రూపాయలు. ఏమి లెక్కరా నీకు అది? పెద్దయినా 1,00,000 రూపాయలు ఇచ్చి చెయ్యి.
నీ లచ్చి లచ్చి
పెద్దయినా
లచ్చి లే లచ్చి
వీడు బాగా గుడ్డలో పెట్టి పెట్టాడు కదా.
లచ్చి
పెద్దయినా నీ ఇద్దరు నాకు ఎందుకు?
ఏమి లే పో.
ఏ తెలుపో.
కొడతా. భవనా. వరుడే.
చెల్లెమ్మా.